జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 21వ తేదీ మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రపై సిరత్ క్విజ్ టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నట్లు జమాన్ ఫౌండేషన్ సభ్యులు తెలియజేశారు. నంద్యాల నేషనల్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా అతిథిగా హాజరై జమాన్ ఫౌండేషన్ సిరత్ క్విజ్ పత్రికలను ఆవిష్కరించారు. కార్యక్రమంలో కన్వీనర్ ఎస్ఎండి హుస్సేన్, ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు ఎంవి జమాన్, నేషనల్ స్కూల్ కరస్పాండెంట్ ఖాజా హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలో మహాప్రవక్త మహమ్మద్ జీవిత చరిత్రపై ఉర్దూ, తెలుగు మరియు ఇంగ్లీష్ భాషలలో సిరాత్ క్విజ్ టెస్ట్ నిర్వహించి బహుమతులు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. మొదటి బహుమతి 10,000, రెండో బహుమతి 5,000, మూడో బహుమతి 3,000 రూపాయలు, 15 కన్సోలేషన్ బహుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు.
లే
Hussain sir.
Pamphlet తిన్నా. ఆయన ఉండంగా ఎవరిని తీనేయడు.
మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదిన సంబంధమైనటువంటి మిలాదున్ నబీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ సంవత్సరానికి ఈ నెలలో వారు వచ్చేసి 12వ తేదీన జన్మించ జరిగింది. 1500 సంవత్సరం ఆయన బర్త్డే ఈరోజు. మరి వారి యొక్క బర్త్డేను పురస్కరించుకొని మనము జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఈ సంవత్సరం 10వ సంవత్సరం వచ్చేసి ఈ యొక్క సీరత్ క్విజ్ టాలెంట్ టెస్ట్ వచ్చేసి నంద్యాల పట్టణ స్థాయిలో వచ్చేసి మనం జరుపుతున్నాం. మరి ఈ సందర్భంగా మేము ఈ యొక్క నంద్యాల పట్టణంలో 6 సెంటర్లను వచ్చేసి పరీక్షా కేంద్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికంటే ముందుగా మనకు వచ్చేసి ఈ ఎంట్రన్స్ అనేది ఎందుకు మేము ఆ విధంగా పెడుతున్నాం ఏం కదా అంటే, ప్రవక్త గారి యొక్క జీవిత చరిత్ర వారు వచ్చేసి ప్రచురించి అంటే వారు తెలియపరిచినటువంటి ప్రవచనాలు ఇవన్నీ కూడా మానవాళి జీవితంలో మరి ఎవరైతే అవన్నీ అలవాటు చేసుకుంటారో వారి యొక్క జీవితం వచ్చేసి సక్రమంగా ఉంటుంది అనేది ఒక ముఖ్య ఉద్దేశం చేత, ప్రతి విద్యార్థికి తెలియాలనే ఒక ముఖ్య ఉద్దేశం చేత మరి దాదాపు 25 సంవత్సరంల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కులాలకు మతాలకు అతీతంగా మరి వారి జీవిత చరిత్రను తెలుసుకొని ఈ యొక్క టాలెంట్ టెస్ట్ వచ్చేసి రాయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుపుతున్నాం. మరి ఇది వచ్చేసి ఈ సంవత్సరము ఈ నెల 17వ తేదీ వరకు వచ్చేసి ఎంట్రీ తీసుకుంటాము. అలాగే మరి ఈ యొక్క 20 ఈ 1వ తేదీన వచ్చేసి ఆదివారం ఆ రోజు మరి నంద్యాల స్థాయిలో ఇక్కడ నేషనల్ స్కూల్ నడిగడ్డ, అదేవిధంగా రాయల్ స్కూల్ నడిగడ్డ, అలాగే భారత్ స్కూల్ చాంద్బాడ, నవభారత్ స్కూల్ నూనెపల్లె, రోటరీ హనీఫ్ నగర్, అదేవిధంగా ఐలూరు వచ్చేసి శ్రీ సాయివాణి స్కూల్, ఈ 6 పాఠశాలలు వచ్చేసి ఈ యొక్క టాలెంట్ టెస్ట్ వచ్చేసి జరపడం జరుగుతుంది. కాబట్టి మరి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ఎవరైతే రాయాలనుకుంటున్నారో వారు మరి ఈ సెంటర్స్లలో వచ్చేసి ఆధార్ కార్డు చూపించి వారు వచ్చేసి ఎంటర్ చేసుకోవచ్చు. మరి ఇందులో గెలుపొందినటువంటి విద్యార్థులకి గౌరవనీయులు మన ఎమ్మెల్సీ ఇషాక్ సార్ గారి సౌజన్యముతో మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండో బహుమతిగా 5,000 రూపాయలు, అదేవిధంగా మూడో బహుమతిగా 3,000 రూపాయలు, అలాగే 15 మంది విద్యార్థులకు వచ్చేసి కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి, ఇక్కడ బహుమతులు కాదు ఇంపార్టెంట్, వారి యొక్క జీవిత చరిత్రను వచ్చేసి మరి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలంటే ముఖ్య ఉద్దేశం చేత కులాలకు మతాలకు అతీతంగా వచ్చేసి ఇది ఏర్పాటు చేస్తున్నాం. సో ఇది 10వ సంవత్సరం. సో 9 సంవత్సరాలు దిగ్విజయంగా జరిపినాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుపుతామని చెప్పి అందుకు ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క మీడియా వారు అయితేమి, అలాగే మా మిత్రులైతే మీ అందరు కూడా సహకరించి దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మైనారిటీ సోదరులకు అందరికీ మిలాదున్ నబీ శుభాకాంక్షలు. జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సీరత్ క్విజ్ విజయవంతంగా 10వ సంవత్సరం నిర్వహించడం జరుగుతోంది. హుజూర్ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర గురించి ఈ క్విజ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సంతోషకరమైన విషయం ఏమంటే, బాల్యంలోనే ప్రతి విద్యార్థికి మహా నేతలు వాళ్ళ జీవన విధానం గురించి, వాళ్ళు ఏ రకంగా చేశారు, నీతి కోసం ఏ రకంగా నిలబడ్డారు, కష్టాలను ఏ రకంగా ఓర్చుకున్నారు, అబద్ధం చెప్పకుండా జీవితాన్ని ఏ రకంగా వాళ్ళు చేశారు, ఏ రకమైన త్యాగాలు చేశారు అనే దాని గురించి చిన్న వయసులోనే వాళ్ళకందరికీ ఈ క్విజ్ పోటీలో పాల్గొనాల కోసమనే ఉద్దేశంతో వాళ్ళు ఆ మహానేతల చరిత్రలు తెలుసుకోవడం జరుగుతుంది. దానివల్ల ప్రతి విద్యార్థికి ఎంతో ఉపయోగకరం. First prize, second prize, third prize 10,000, 5,000, 3,000 ఉంది. అది ఇంపార్టెంట్ కాదు. Participation is important. Participation చేసిన ప్రతి వ్యక్తి ఖచ్చితంగా తను పాల్గొనాలి. కాబట్టి మొహమ్మద్ ప్రవక్త యొక్క క్లియర్గా ఆయన జీవిత చరిత్రను తెలుసుకోవడం వల్ల అతను ఖచ్చితంగా అతని మార్గంలో తన జీవితాన్ని మెరుగుపరుచుకోవడం అయితే ఉంటుంది. నేను విద్యార్థులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దీంట్లో అందరూ పాల్గొనండి. ఖచ్చితంగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మీ భవిష్యత్తును మీరు తీర్చిదిద్దుకున్న వాళ్ళైతారు. స్టూడెంట్స్కు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ విద్యార్థులందరినీ పార్టిసిపేట్ చేసే రకంగా చేయండి. ఇంకో సంతోషకరమైన విషయం ఏమంటే, నాకు తెలిసి 3-4 సంవత్సరాలుగా ప్రతిసారి ఫస్ట్ సెకండ్ ప్రైజ్లో ఏదో ఒక ప్రైజ్ అయితే డెఫినెట్గా మా హిందూ సోదరులకు, హిందూ సోదరీమణులకు వస్తూ ఉంది. అది కూడా హ్యాపీయెస్ట్ థింగ్. ఈసారి కూడా అలాగే వాళ్ళకు ఒక ప్రైజు, మాకు ఒక 2 ప్రైజులు రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇప్పుడే హుసేన్ గారు చెప్పారు, 6 సెంటర్లలో పరీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. 21వ తేదీ ఆదివారం 9:30 నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీ ద్వారా నేను అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తుంటే విపరీతంగా దీంట్లో పాల్గొని ఈ జీవిత చరిత్రను తెలుసుకోండి. ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జమా ఫౌండేషన్కు మీ ద్వారా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంతవైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.